సభాధ్యక్షులు, మండల అధ్యక్షుల వారు సత్యనారాయణ గారికి, ఈనాటి మనందరి ప్రియతమ ముఖ్య అతిథి రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, భరణి ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి సంక్షేమ పాలనకి, గతంలో ఉన్నటువంటి 2014 నుంచి 2019 దాకా పరిపాలించినటువంటి పాలనకి ఒకసారి మనం బేరీ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి, ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలి, ఓటేసి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా గెలిపించాలి అనే దాన్ని ప్రధానంగా మనం ప్రశ్నగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో అనేటువంటి బడుగు బలహీన వర్గాలుగా, పేద వర్గాలుగా ఎవరైతే కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివించలేనటువంటి సామాజిక వర్గాలు కానీ పేదలు ఎవరైతే ఉంటారో వారందరి పిల్లలు కూడా ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, వారందరూ ప్రొఫెసర్లు అవ్వాలి, అందరూ కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అవ్వాలన్న గొప్ప సామాజిక దృక్పథంతో మీ అందరి పిల్లలకి అమ్మఒడి అనే కార్యక్రమం తీసుకొచ్చి దాంతో పాటుగా ఇంగ్లీష్ విద్య తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేయాలి. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి వివరించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వివరించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పాలన వివరించి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీ పంపించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా. నియోజకవర్గంలో చూసినట్లయితే గతంలో తెలుగుదేశం పార్టీలో అనేటువంటి ఎమ్మెల్యే అయితే తలుపు తీసి బయటకు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. పేద ప్రజలకు ఎవరికి కూడా అందుబాటులో ఉండే పరిస్థితి కాదు. కార్యకర్తలకు ఎవరికి కూడా అందుబాటులో ఉండే పరిస్థితి కాదు. అయ్యా మాకు రేషన్ కార్డు లేదు, మాకు లేకపోతే ఇంటి స్థలం లేదని అడగటానికి కూడా వెళ్ళే పరిస్థితి ఉండే పరిస్థితి లేదు. కానీ ఇవాళ రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు తలుపులు ఎప్పుడు కూడా తీసి రెడీగా ఉంటాయి. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా డైరెక్ట్ ఇలా పని చేయించుకునే దమ్ము ధైర్యం అనేటువంటి వ్యక్తి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు ఒక్కడేననే విషయాన్ని మీ అందరూ కూడా గమనించాలనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నా. మీ అందరికీ సంక్షేమ పాలన రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మీరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి డాక్టర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని అసెంబ్లీకి పంపించినప్పుడే సామాజిక న్యాయం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మీ అందరికీ కూడా ఇంకొక విషయాన్ని తెలియపరుస్తా ఉన్నా. ఈ పార్లమెంట్ ఏర్పాటైన తర్వాత.
ఎప్పుడు కూడా బీసీకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఎంపీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప చారిత్రాత్మకమైన చరిత్ర సృష్టించే విధంగా డాక్టర్ గూడూరు ఉమాబాల గారు అనే మహిళని, బీసీ మహిళకి ఎంపీ అభ్యర్థిగా ఈ రోజు నిలబెట్టి మీ అందరికీ కూడా ఒక గొప్ప చారిత్రాత్మకమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రెండు ఓట్లని కూడా ఒక ఓటు అన్న కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిని గెలిపించాలి, అసెంబ్లీకి పంపించాలి. ఇంకొక ఓటు ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి, గూడూరు ఉమాబాల గారిని పార్లమెంట్కి పంపించాలి. పార్లమెంట్లో అనేటువంటి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పనిచేసే విధంగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారంలోకి రావాలంటే మీరందరూ కూడా ఈ నెల 15 రోజులు కష్టపడి పనిచేయాలని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ప్రతి ఒక్క కార్యకర్త కాలరా ఎగరేసుకుని తిరిగే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.